నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 4th April 2025 శుక్రవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్నా. నేను మళ్ళీ ఢిల్లీ నుంచి 6th రోజు నైట్ కానీ 7th రోజు మార్నింగ్ కానీ రిటర్న్ అయితే సార్. ఒక రెండు ఇన్నోవా క్రిస్టాల్ తీసుకున్నా, ఒకటి ఫోర్డ్ ఇండివర్ తీసుకున్నా. వాళ్ళ పేమెంట్ రేపు అయిపోతుంది. అయిపోతే మూడు బండ్లు తీసుకొని బయలుదేరుతాయి. ఈ బండి విషయానికి వస్తే Toyota Etios GD, 2019 April manufacturing, May registration, first owner. Bonnet నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. టచ్ అప్ లైనే తప్ప ఏది మారలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. 1,10,000 ఉంది. ఎల్లో బోర్డు, రీడింగ్ గ్యారంటీ లేదు. నాకు వీళ్ళు ఫ్రీ సర్వీసులు చేసుకొని మిగతా అంతా బయటనే సర్వీస్ చేయిస్తారు అనుకుంటా. 1,10,000 ఉంది, అదైతే జెన్యున్ కాదు. బండ్లే ఏ పీసు మారలేదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ బండి, హర్యానా నెంబర్. ఆంధ్రప్రదేశ్లో రిజిస్ట్రేషన్ అవుతుంది అంటే ఎన్ఓసి ఇస్తా, ఇన్వాయిస్ రాదు దీనికి. ఒకవేళ మీరు కనుక్కోర్రి, ఇన్వాయిస్ లేకుండా రిజిస్ట్రేషన్ అవుతుంది అంటే మీకు బండి ఇస్తా. లేదు ఇన్వాయిస్ కంపల్సరీ కావాలంటే ఈ బండికి ఇన్వాయిస్ రాదు, ఎన్ఓసి మాత్రమే వస్తుంది. తెలంగాణలో అయితే ఇన్వాయిస్ అడగరు, ఆంధ్రాలో ఇన్వాయిస్ అడుగుతారు. ఈ బండి 19లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 19లో రిజిస్ట్రేషన్ అయింది. లోపల వైట్ డాష్ బోర్డ్ ఇది. ఇంటీరియర్ మొత్తం నీట్గా ఉంటుంది. ఇందులో బ్లాక్ డాష్ బోర్డ్ ఉంటుంది, వైట్ డాష్ బోర్డ్ ఉంటుంది. ఇది వైట్ బానట్ వైట్ డాష్ బోర్డ్ sir ఇది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి సార్, నా నెంబర్ ఇది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ chassis okay, left side apron okay. Bonnet showroom నుంచి వచ్చిన బానటే సార్. పెయింట్ అయింది కానీ బానట్ రీప్లేస్ కాలేదు, షోరూమ్ బానటే. Right side apron original, right side chassis original. ABS brake ఉంది దీనికి లోపల. చల్ బానట్ తాలదే. 1,10,000 తిరిగింది సార్, రీడింగ్ అయితే గ్యారంటీ లేదు. ఇందులో బ్లాక్ డాష్ బోర్డ్ కూడా ఉంటుంది. ఇది వైట్ డాష్ బోర్డ్ బండి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా బ్రిడ్జ్స్టోన్ కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి, 90% ఉంటాయి. ఒక్క డోర్ మారలే, ఒక్క గ్లాస్ మారలే, ఎక్కడ రస్టింగ్ లేదు. Four power windows, power steering, two air bags వస్తాయి. కస్టమర్ అయితే 1,10,000 జెన్యున్ అంటాడు. ఇక మనం గ్యారంటీ చెప్పలేము, దుమ్ము ఉంది, బండి నీట్గా చూడలే. అట్లనే ఇప్పుడే నాకు అమ్మకానికి వస్తే నేను బండి పట్టుకొని ఇటు వచ్చిన వీడియో తీస్తున్నా. 2 రోజుల తర్వాత చూడరు, ఈ బండి చకచక మెరిపిస్తారు. ఇంటీరియర్ వాషింగ్ బీసింగ్ చేయించి ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు వీడియో తీస్తున్నా sir. 2019 April manufacturing, May registration, Toyota Etios GD, white dash board, Delhi Haryana number. Delhi number అయితే ఎన్ఓసి ఇన్వాయిస్ వస్తుండే, హర్యానా నెంబర్కి ఇన్వాయిస్ రాదు, ఎన్ఓసి మాత్రం వస్తుంది. బానట్ డిక్కి ఇక్కడ టచ్ అప్ అయింది ఇక్కడ నుంచి ఇక్కడి వరకు. నాకు తెలిసి బంపర్ రీప్లేస్ అయి ఉంటుంది, కానీ డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. డిక్కీ లోపల ఒరిజినల్. వెనక రియర్ గార్డ్ ఉంది బండికి. టొయోటా ETIOS GD type 2 బండి ఇది, లేటెస్ట్ షేపు. కస్టమర్ ధర 5,40,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్ కాదు, హర్యానా నెంబర్. బండి ఇది ఒక్క గ్లాస్ మారలే, బంపర్లు పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బంపర్లు రీప్లేస్ అయితే కామన్ అది. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి కానీ బండ్లో ఏ పీస్ కూడా మారలేదు సార్, మొత్తం కంపెనీ ఉన్నాయి. కావాలంటే మీరు బండి లైవ్లో చూస్తే కూడా మీకు అర్థమవుతుంది. White dash board, Toyota Etios GD, two air bag, ABS brake వస్తుంది బండికి. Four power windows, power steering, centre locking system, రెండు కీస్ ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ బండి, మ్యానుఫ్యాక్చరింగ్ 19ఏ, డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ కూడా 19ఏ. 5,40,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఒక గ్లాస్ చూసుకోరు, మొత్తం బీజే కోడ్ గ్లాసులు ఉన్నాయి.
ఇది లేటెస్ట్ షేప్, ఇది ఓల్డ్ షేప్ కాదు. కస్టమర్ బంపర్ కొత్త వేసినట్టున్నాడు, నాకు తెలిసి పాత బంపర్ పోయి ఉంటుంది. ఇక్కడ ఫోగ్ ల్యాంప్ కవర్ లిప్లెస్ లేదు, ఫోగ్ ల్యాంప్ పెట్టుకోవచ్చు. ఇటు సైడ్ ఉంది. 5,40,000 సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే 9849364247 నా నెంబర్, నాకే కాల్ చేయరు, తమ్ముళ్ళకి ఏకుర్రి. ఓకే అనుకుంటే ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి, బండి రావడానికి 25,000 ఖర్చు అవుతుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.